ఇజ్రాయెల్ -ఇరాన్ పరస్పర దాడులతో పశ్చిమాసియా మరోసారి భగ్గుమంటోంది. వరుసగా మూడో రోజు రెండు దేశాలు పెద్ద ఎత్తున క్షిపణి దాడులకు దిగగా భారీగా ప్రాణ ఆస్తి నష్టం సంభవిస్తోంది. ఇజ్రాయెల్ ఇరాన్లోని రెండు చమురు శుద్ధి కేంద్రాలు, రక్షణ శాఖ కార్యాలయం, మిలిటరీ, అణు స్థావరాలు లక్ష్యంగా క్షిపణులతో విరుచుకుపడింది. చమురు శుద్ధి కేంద్రాల ధ్వంసంతో ప్రపంచ ఇంధన మార్కెట్పై తీవ్ర ప్రభావం పడుతుందని ఆందోళన సర్వత్రా వ్యక్తమవుతోంది.
ఇజ్రాయెల్ ఇరాన్ మూడో రోజు కూడా పరస్పరం భీకరంగా దాడులు చేసుకుంటున్నాయి. ఇరాన్ అణ్వాయుధ కేంద్రాలే లక్ష్యంగా 2 రోజుల క్రితం ఇజ్రాయెల్ ప్రారంభించిన దాడులు ఇవాళ మరింత తీవ్ర రూపుదాల్చాయి. ఇరాన్ రాజధాని టెహ్రాన్ నగరం పేలుళ్ల శబ్దాలతో దద్దరిల్లింది. ఇరాన్కు చెందిన ఇంధన పరిశ్రమ, రక్షణ శాఖ ప్రధాన కార్యాలయం, అణుశుద్ధి కార్యక్రమాలతో సంబంధాలు కలిగిన వారిని లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దాడులు చేపట్టింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలను ఐడిఎఫ్ విడుదల చేసింది. టెహ్రాన్ ప్రధాన ఆర్థిక జీవనాడి అయిన the south పార్స్ క్షేత్రంపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గ్యాస్ క్షేత్రం. టెహ్రాన్లోని ఇరాన్ అణు కేంద్రాలు సహా 150కి పైగా లక్ష్యాలపై ఇజ్రాయెల్ విరుచుకుపడింది. టెల్ అవీవ్ దాడుల్లో షెహ్రాన్లోని భారీ గ్యాస్ క్షేత్రం కూడా ధ్వంసమైనట్లు ఇరాన్ చమురు మంత్రిత్వ శాఖ అధికారులు తెలిపారు. 11 నిల్వ ట్యాంకులు ఒకదాని తర్వాత ఒకటి పేలిపోగా భారీగా అగ్నికీలలు ఎగిసిపడినట్లు పేర్కొన్నారు. దీనివల్ల సమీప నివాస ప్రాంతాలకు తీవ్ర నష్టం వాటిల్లే ప్రమాదముందన్నారు. తాజా దాడుల్లో ఇజ్రాయెల్ క్షిపణి ఓ నివాస భవనాన్ని లక్ష్యంగా చేసుకోవడంతో 29 మంది పిల్లలు సహా 60 మంది మరణించినట్లు ఇరాన్ అధికారులు తెలిపారు. ఇజ్రాయెల్ తాజా దాడుల్లో మొత్తం ఎంతమంది చనిపోయారనే సమాచారం లేదు. కానీ టెహ్రాన్ తగలబడుతోందని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి కట్జ్ సామాజిక మాధ్యమం ఎక్స్లో ఓ పోస్టు పెట్టారు. ఈ ఉదయం ఇరాన్ తమ దేశంలోని నివాస సముదాయాలపై దాడులు చేయడాన్ని ఖండించిన ఇజ్రాయెల్ సైన్యం మరింత తీవ్రంగా ఇరాన్పై దాడులు చేయనున్నట్టు హెచ్చరిక చేసింది. ఇరాన్ ఆయుధ తయారీ కర్మాగారాల సమీపంలో నివసించే పౌరులు తక్షణమే ఆ ప్రదేశాలను ఖాళీ చేయాలని ఎక్స్లో పోస్ట్ చేసింది. ఆ తర్వాత కొన్ని గంటలకే టెహ్రాన్లో పెద్ద ఎత్తున పేలుళ్ల శబ్దాలు వినిపించాయి. టెహ్రాన్లో బాంబు షెల్టర్లు లేకపోవడం వల్ల ప్రజలు అండర్ గ్రౌండ్ పార్కింగ్లు, టన్నెల్స్, బేస్మెంట్లలో ఉండాలని నగర కౌన్సిల్ చైర్మన్ మెహదీ చెమ్రాన్ సూచించారు. ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్ అణుస్థావరాలు ఘోరంగా దెబ్బతిన్నాయని అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ధృవీకరించింది. ఈ మేరకు ఆ సంస్థ డైరెక్టర్ జనరల్ గ్రోస్సీ ఐరాస భద్రతా మండలికి వెల్లడించారు. ఇజ్రాయెల్ ధ్వంసం చేసిన వాటిల్లో నతాంజ్లోని ప్రధాన అణు ఇంధన కేంద్రం ఉందన్నారు. ఇస్ఫహాన్లోని యురేనియం కన్వర్షన్ కేంద్రం కూడా తీవ్రంగా దెబ్బతిందన్నారు. ఇరాన్ ఇస్ఫహాన్లోనే యురేనియంను సెంట్రిఫ్యూజుల్లో వాడటానికి అవసరమైన ఫీడ్ స్టాక్ గా మారుస్తుంది. అణ్వాయుధాలకు ఉపయోగపడేలా యురేనియం ఐసోటోప్లను ఈ ప్రక్రియలో విడదీస్తారు. ఈ దాడుల వల్ల అణుకేంద్రం మూతపడటంతో పాటు ఉత్పత్తిపైన ప్రభావం పడనుంది. ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇరాన్ అమెరికా మధ్య ఒమన్లో ఇవాళ జరగాల్సిన చర్చలు రద్దయ్యాయి. ఫలితంగా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య దాడులు ఇప్పట్లో ఆగే సూచనలు కనిపించడం లేదు.